Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దేవునికి నిత్యము స్తుతులు చెల్లించాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నూట నలభై ఐదవ కీర్తన ఒకటి నుంచి నాలుగు వచనాలు చదువుకుందాం. రాజైన నా దేవా, నిన్ను గణపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహాత్యము గ్రహింపశక్యము కానిది. ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియచేయుదురు అని చెప్పేసి చూస్తుంటాం. ఈ కీర్తన స్తుతి కీర్తన దావీదుది. ఇక్కడ గమనించినట్లయితే రాజువైన నా దేవా నిన్ను గణపరచెదను అని చెప్పేసి చూస్తుంటాం. దావీదు రాజై ఉండి కూడా దేవుణ్ణి రాజుగా గుర్తించాడు, గణపరుస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉంటున్నాడు. నా దేవా నిన్ను గణపరచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను అంటూ రెండవ వచనంలో అనుదినము నేను నిన్ను స్తుతించెదను అని చెప్పేసి అంటున్నాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, అనుదినము అనుదినము గణపరచాలి, స్తుతించాలి. ఆదివారం మాత్రమే స్తుతి కాదు, అనుదినము నిత్యము స్తుతించాలి. ఏమని స్తుతించాలి అంటే ఆయన మహాత్యము గల వాడు అని చెప్పేసి స్తుతించాలి. ఆయన అధిక స్తోత్రము నొందతగిన వాడని ఆయన మనం స్తుతించాలి. ఆయన మహా మహాత్యము గ్రహింపశక్యము కానిదని తెలుసుకొని ఆయన స్తుతించాలి. ఒక తరము నుండి ఒక తరము వారు దేవుని క్రియలను తెలుసుకొని కొనియాడాలి, తెలియచేయాలి. ఇది కూడా స్తుతిలో భాగమే. ఇక్కడ గమనించినట్లయితే, నా దేవా నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను. ఆయన నామము ఉన్నతమైన నామము, ఆయన నామము పరిశుద్ధమైన నామము, ఆయన నామము పూజింపదగిన నామము. కాబట్టి నీ నామమును నిత్యము స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను. దావీదు ఉదయకాల వేళలో ఆయన స్తుతిస్తున్నట్లుగా మనం గమనిస్తుంటాం. నిత్యము నీ నామమును స్తుతించెదను అంటూ యెహోవా మహాత్యము కలిగిన వాడు, ఆయన అధిక స్తోత్రమునందగిన వాడు, ఆయన మహాత్యము గ్రహింప శక్యము కానిది కాబట్టి ఆయనను స్తుతిస్తున్నాడు అంటూ ఒక తరము వారు మరి ఒక తరము వారి ఎదుట గమనించాలి. ఒకరి తరము ఒక తరము వారు మరి యొక్క తరము వారి ఎదుట నీ క్రియలను కొనియాడుదురు, నీ పరాక్రమ క్రియలను తెలియజేదురు. ఆయన కా ఆయన కార్యములు ఎంతో గొప్ప కార్యములు, ఆయన చేసినటువంటి ఉపకారములు ఎంతో ఉన్నతమైనవిగా ఉంటున్నాయి. కాబట్టి దావీదు ఎలాగైతే ఆయన దావీదు రాజై ఉండి కూడా దేవుణ్ణి రాజుగా గుర్తించాడు. అంతేకాదు ఆయన ఘనపరుస్తున్నాడు, స్తుతిస్తూ ఉంటున్నాడు. అలాగే మనము కూడా దావీదు ఎలాగైతే స్తుతించాడో, ఘనపరిచాడో, ఆయనను అనుదినము నిత్యము ఆయనను స్తుతించాడు, అలాగే మనము కూడా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు. దేవా తండ్రి, ఉదయకాల వేళలో తండ్రి ప్రభువా మీ సన్నిధిలో చేరి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించేందుకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దావీదు ఎలాగైతేనైనా మీ ఘనమైన ఉన్నతమైన నామాన్ని అనుదినము స్తుతించాడు, అలాగే మేము కూడా తండ్రి మీ గడప యొద్ద చేరి తండ్రి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.